గూడు కట్టుకునేటప్పుడు మగ ఆడ ఇద్దరు కలిసి గూడు కట్టుకుంటారు. ఈ ఆడపక్షి గుడ్ల మీద అట్లా పొదుగుతూ ఉంటే మగపక్షి ఏం చేస్తుందో తెలుసా? ఆ గూటికి అంత దూరాన శత్రువులు ఏమైనా వస్తారా? మగపక్షి రాజు గూటి దగ్గరే కనిపెట్టి జాగ్రత్తగా చూస్తుంది. ఈ రెండు కలిసి పనిచేస్తాయి. నీ ఇల్లు ఒక అందమైన ఇల్లుగా కట్టబడాలంటే భార్య భర్త మనసు కలిసి ఒక ఇల్లు కడితే ఆ ఇల్లు భూమి మీదే పరలోకానికి ప్రతిబింబంగా ఉంటది. చాలా చోట్ల చూడండి, భార్యాభర్తల మనసు కలవదు, శరీరాలు కలుస్తాయి కానీ మనసు కలవదు. భర్త అంటే భార్యకు పడదు, భార్య అంటే భర్తకు పడదు. ఒకే కప్పు కింద ఉంటారు, ఒకే కంచంలో తింటారు, ఒకే మంచం మీద పడుకుంటారు, మనసులు కలవు. అరే 40 సంవత్సరాలు వయసు వచ్చింది, భార్యతో ప్రేమగా ఎలా మాట్లాడాలో ఆ సంస్కారం నీకు లేకపోతే నేనంటా నీకు పెళ్ళెందుకు? కుటుంబాన్ని ఎట్లా కట్టుకోవాలి, భర్తతో ఎలా మెసలుకోవాలో ఆ ఇంకిత జ్ఞానం నీకు లేకపోతే రేపు నీ గర్భాన పుట్టిన నీ పిల్లలు రేపు వాళ్ళ భవిష్యత్తు ఏమైపోతే ఎప్పుడైనా ఆలోచించావా? ఎప్పుడు భార్య భర్తలు కలిసి ఒక ఆత్మీయ కుటుంబంగా మన కుటుంబాన్ని కట్టుకుందుముగా.